అందరికీ నమస్తే. గౌరవ ఇంటర్మీడియట్ డైరెక్టర్ మేడం గారి ఆదేశాల మేరకు ఈరోజు నేను చిత్తూరు జిల్లా dieo ఎఫ్ఏసిగా బాధ్యతలు స్వీకరించాను. ముందుగా మా మేడం గారికి కృతజ్ఞతలు. ఈ జిల్లాను ఇప్పుడే ఈరోజు బాధ్యతలు తీసుకున్నాం కాబట్టి జిల్లా యొక్క డేటా అంతా పరిశీలిస్తున్నాము. ఇప్పటివరకు నాకు తెలిసినటువంటి విషయాలు, ఈ జిల్లాలో, చిత్తూరు జిల్లాలో సుమారు 130 జూనియర్ కళాశాలలు ఉన్నాయి. గత సంవత్సరం 27,500 అడ్మిషన్లు జరిగాయి. ఈ సంవత్సరం ఒక 600 అడ్మిషన్లు పెరిగి 28,120 అడ్మిషన్ల దాకా వచ్చాయి. అదేవిధంగా ప్రభుత్వ కళాశాలలో కూడా గత సంవత్సరం కంటే కూడా కాస్త మెరుగ్గానే అడ్మిషన్లు పెరిగాయి అని తెలిసింది. చాలా సంతోషం. ఇదే విధంగా జిల్లా స్థాయిలో అడ్మిషన్లు ఎప్పుడూ లోటు లేకుండా అడ్మిషన్లు పెంచుకోవడానికి మా యొక్క కార్యాలయ సిబ్బంది, జిల్లాలో ఉండేటువంటి అందరి ప్రిన్సిపాల్ యొక్క సహకారంతో ఖచ్చితంగా జిల్లాకు మంచి పేరు తీసుకురావడానికి ఖచ్చితంగా ప్రయత్నం చేస్తాము. అదేవిధంగా రిజల్ట్స్ కూడా చూశాను నేను. గత సంవత్సరం రిజల్ట్స్ కూడా బాగానే ఉన్న మంచి రిజల్ట్సే ఉన్నాయి. వాటన్నిటి నేను ఇంకా వివరణలన్నీ చూసుకుంటే తర్వాత మళ్ళీ ఖచ్చితంగా నేనైతే ఒకటి ఖచ్చితంగా చెప్పగలుగుతాను, జిల్లా ఎప్పుడు కూడా కానివ్వండి, మన రాష్ట్ర స్థాయిలో మంచి పేరు తీసుకురావడానికి నా వంతు కృషి ఖచ్చితంగా చేస్తానని మీకు అందరికీ తెలియజేసుకుంటున్నాను. నాకు ఈ అవకాశం కల్పించినందుకు మా యొక్క గౌరవ మేడం గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. గతంలో నేను తిరుపతి జిల్లా వరదయ్యపాలెం ప్రభుత్వ జూనియర్ కళాశాల ప్రిన్సిపల్గా ఉన్నాను. అక్కడి నుంచి ఎఫ్ఏసి బాధ్యతలు తీసుకుంటూ నేను ఈ జిల్లాకు రావడం జరిగింది. అడ్మిషన్లు ఇంకా పెరగడానికి ఇంకా ప్రయత్నాలు ఉన్నాయి. మా అధ్యాపకులందరూ కూడా ప్రయత్నాల్లో ఉన్నారు. ఎందుకంటే గత 31 వరకే అడ్మిషన్లు చివరి తేదీగా ఉండింది. ఇప్పుడు 11వ తేదీ వరకు అడ్మిషన్లు చేసుకోవచ్చు కాబట్టి మేము అందులో ఇంకొక 5 to 10% increase చేయడానికి మా వంతు మేము ఖచ్చితంగా కృషి చేస్తాము. తల్లిదండ్రులు కూడా ప్రభుత్వ కళాశాల యొక్క గొప్పతనాన్ని గుర్తించి ప్రభుత్వ కళాశాలలో ఉన్నటువంటి అధ్యాపకులందరూ కూడా పూర్తి క్వాలిఫైడ్గా ఉన్నటువంటి అధ్యాపకులు కాబట్టి ప్రభుత్వ కళాశాల అన్ని సౌకర్యాలు ఇప్పుడు ఉన్నాయి. అందువల్ల తల్లిదండ్రులు కూడా దయచేసి వారి యొక్క పిల్లల్ని ప్రభుత్వ కళాశాలలో చేర్చవలసిందిగా మరొకసారి అందరినీ కోరుకుంటున్నాను.